SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లె బీఎంసీలోని నత్తిమైసి యాత్రలో మహిళా కార్మికులకు సన్మానం. బోడుప్పల్లో మహిళా దినోత్సవం జరుపుకోవడం బాధాకరం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ ఆశయ సాధన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు నత్తి మైసయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి 316వ జ్ఞానమాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఆశయ సాధనా సంఘ సభ్యులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి జ్ఞానమాల సమర్పించి నివాళులర్పించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మాజీ ఎంపీటీసీ నత్తి సామాజిక సోషల్ వర్కర్ నత్తి స్వర్ణలత పలువురు మహిళా మున్సిపల్ కార్మికులను నత్తి మైసయ్య ఘనంగా సన్మానించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నత్తి మైసయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళల కోసం అనేక హక్కులను, మహిళల భద్రత కోసం అనేక చట్టాలను రాజ్యాంగంలో పొందుపరిచారని, నేడు మహిళలు అన్ని రంగాల్లో మగవారితో సమానంగా రాణిస్తున్నారన్నారు.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి న్యూ హేమానగర్ రాజేష్ అన్న గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయన మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
మన బహుజన రాజ్యం రావాలి, బహుజన హక్కుల కోసం మనం ముందుండాలి, దళిత బహుజన ఐక్యత వర్ధిల్లాలి అని మనం కోరుకుంటూ దీన్ని ఉధృతం చేయాలి దేశవ్యాప్తంగా. ఇప్పటికి ఈరోజు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు లేదు మన కరెన్సీ మీద, దానికోసం మనకు ఉద్యమం స్టార్ట్ చేయాలి అని నా అభిప్రాయం. అట్లాగే నాది కరీంనగర్ నేటు, నేను ఇక్కడ నిజామాబాద్ టౌన్లో కాలనీ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నా. మా ఊళ్ళో మొన్న అంబేద్కర్ బొమ్మకు ప్రతి ఏది అపవిత్ర పాలు చేసారు. దానికి వ్యతిరేకంగా నేను ఒకటి రాసిన చదువుతా. పరిధిలోని నాగనూరు గ్రామంలో భారతరత్న ప్రపంచ మేధావి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రతిమని అగౌరవపరిచిన అగ్రకుల అహంకారంతో విర్రవీగుతున్న పెదవాళ్ళారా, మీరు అంబేద్కర్ గారి కాలు దుమ్ము కూడా సరిపోరని ఈ అహంకారులపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కఠిన కారాగార శిక్ష విధించాలని జగిత్యాల జిల్లా పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి. అట్లాగే వెంటనే స్పందించిన జిల్లా పోలీసు వారికి, సారంగపూర్ ఎస్ఐ గారికి వినమ్రంగా ప్రార్థన. అట్లాగే నా నాగనూరు లచ్చగపల్లి జంట గ్రామాల ప్రజల వినమ్రంగా ప్రార్థన. ధన్యవాదాలు. ఇక మీద ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని విజ్ఞప్తి.
కార్పొరేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి ఈ వారంతో 316 ఆదివారాలుగా మరి కొనసాగిస్తున్న అంబేద్కర్ ఆశయ సాధన సంఘం సభ్యులందరికీ పేరు పేరున జైభీం తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా నిన్న 8వ తారీఖు రాష్ట్ర మహిళా దినోత్సవం ఉండే, మరి నిన్న కాకుండా ఈరోజు ఆదివారం వస్తుంది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మహిళా తల్లులను సన్మానం చేయాలనే కార్యక్రమం నిర్వహించుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులు మరి ఇంతకుముందు మొన్నటిదాకుండా మేయర్ కానీ, మాజీ మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, దయచేసి కార్మిక రాజకీయ నాయకులారా, నిన్న రాష్ట్ర మహిళా దినోత్సవం పెట్టుకొని మీరు 5 సంవత్సరాలు మరి పాలన చేసిరు. 5 సంవత్సరాల కొద్దీ ఇప్పుడు మున్సిపాల్లో చేస్తున్న కార్మిక మహిళా సోదరులందరినీ మనం సన్మానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉండే, మరి మీరు ఎందుకు మర్చిపోయారో నాకైతే జ్ఞాపకం లేదు. మరి దయచేసి మీరు ఇకనన్నా కళ్ళు తెరిచి మహిళా దినోత్సవాన్ని మరి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించాల్సిందిగా బోడుప్పల్ రాజకీయ నాయకులకు కానీ, మరి ఆమె ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా మహిళ ఉంది మేడం లేడీ గారు, మీరు కూడా మరి ఎందుకు విస్మరించారో నాకు అర్థం కాలేదు. దయచేసి మీరు ఇకనన్నా మహిళా దినోత్సవాన్ని జరపాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరులందరికీ పేరు పేరున మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజేష్ అన్నకు, మరి ఇక్కడ వచ్చిన అంబేద్కర్ ఆశయ సంఘం సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.